భక్తుల మనసులో ఉన్న చింతలన్నీ పోగొట్టి చింతలు రానీకుండా చేస్తాడు చింతలరాయుడని. దివ్యదేశ విరక్తాయ పినాకినీ నదీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. ఇది తాటిపత్రి క్షేత్రంలో, అనంతపురం జిల్లా తాటిపత్రి క్షేత్రంలో చింతలరాయస్వామి ఆనందవల్లి నాయికా సమేత చింతలరాయస్వామిగా ఇక్కడ కొలువై ఉన్నాడు. భక్తుల మనసులో ఉన్న చింతలన్నీ పోగొట్టి చింతలు రానీకుండా చేస్తాడు చింతలరాయుడని. చింత త్వరలో నుంచి స్ఫుటనమై స్వయం వ్యక్తంగా బయటికి వస్తాడు కాబట్టి ఆయనకు చింతలరాయుడని స్వయంభూక్షేత్రంగా ఇక్కడ విరాజిల్లింది. పూర్వం ఈ చింతమానులో ఉన్నప్పుడు తిమ్మనాయుడు అని చెప్పి ఒక పాలయగాని యొక్క స్వప్నంలో స్వామి అనుగ్రహించి, నేను ఈ చింత త్వరలో ఉన్నాను, నన్ను బయటికి తీ అని చెప్పి స్వామి అనుగ్రహించగా, బయటికి తీసిన వెంటనే ఆ మనసులో ఉన్న చింతలన్నీ కూడా, కష్టాలన్నీ కూడా నివృత్తి అయ్యాయి. మనసంతా ప్రశాంతత పొందింది. కాబట్టి ఆయన ఈ దేవాలయాన్నంతా సంపూర్ణంగా నిర్మాణం చేసి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రభూతులయ్యారు. మనం ఎదురుగా వచ్చినామంటే బలిపీఠం, రంగమండపం, కళ్యాణ మండపం అని చెప్పి ఒక్కొక్క మండపాలుగా రంగమండపమని, స్వాహత మండపమని, ఆంజనేయ స్వామి, భూవరాహస్వామి, చెన్నకేశవ స్వామి, రామానుజాచార్యులు, స్వామి వేదాంత దేశికుల వారు మరియు గరుత్మంతుని యొక్క మందిరాన్నంతా చూసి అష్టాక్షర మండపం అని ఒక మండపం ఉంది. ఆ మండపాన్ని కూడా మనం దర్శనం చేసుకొని స్వామిని దర్శనం చేసుకుంటే మనము ఈ వైష్ణవ సంప్రదాయ పద్ధతిలో అమ్మవారిని దర్శనం చేసిన తరువాతనే స్వామిని దర్శనం చేయాలా అని చెప్పి శాస్త్రం. మనం నా విష్ణు దేవాలయాల్లో 4 ప్రదక్షిణ చేయాలి అని చెప్పి ఒక శాస్త్రం. కాబట్టి ఈ విధంగా మనము ఈ దేవాలయాన్ని ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క శిల్పాలు, రామాయణం, మహాభారతం, భాగవతంలో ఉన్న దశమస్కంద లీలలు, గజేంద్ర మోక్షం, భాగవతంలో ఉన్న సప్తమస్కందంలో ఉన్న నరసింహస్వామి అవతారం, త్రివిక్రమావతారం, రుక్మిణీ కళ్యాణ ఇతర విషయాలన్నింటినీ కూడా ఈ ప్రదక్షిణాలలో మనం చూసేసుకోవచ్చు. ఈ భాస్కర క్షేత్రం అని ఇంకొక పేరు కూడా ఉంది. భాస్కరుడు అంటే సూర్యుడు. సూర్యుడు స్వామిని పూజ చేసినట్లు ఐతిహ్యం. ఎటువంటి విషయాలలో అంటే పూర్వం అహంకారంతో ఈ సూర్యుడు విర్రవీగి ఉంటే అప్పుడు ఇక్కడున్న ఋషులందరూ కూడా ఆ చింతలరాయని దగ్గర పోయి ప్రార్థన చేసి శరణాగతి చేస్తారు. శరణాగత వాత్సల్యుడు కాబట్టి స్వామి బయటికి వచ్చి ఆ అహంకారాన్ని ఉపశమనం చేస్తాడు. అందుకోసమే ఆ రోజు నుంచి ఈ రోజుటి వరకు సూర్యుడు ఉదయించడానికి పూర్వం గంటన్నర సేపు అంటే 4:30 నుంచి 6 వరకు ఉన్న పర్యంతంలో సూర్యుడు వచ్చి నిత్యం స్వామికి ఆరాధన చేస్తాడని, మళ్ళీ ఈ యొక్క మాంసనేత్రానికి మనుషులకున్న ఈ మాంసనేత్రానికి కనపచ్చేటట్లు భాస్కర క్షేత్రం అన్న పేరుది కూడా ఈ యొక్క దేవాలయంలో మాఘమాస శుద్ధపక్ష ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి అందరికీ తెలిసినట్లయితే ఈ భీష్మ ఏకాదశి అంటాం. ఆ యొక్క భీష్మ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ 3 రోజులు సూర్య కిరణాలు ఉదయించేటప్పుడు సూర్య కిరణాలు వచ్చి స్వామి పాదారవిందాల పైన మాత్రం పడతాయి. ఎందుకంటే స్వామి పాదారవిందాల్ని మాత్రం ముట్టినాడు కాబట్టి ఆ సూర్యుడు నేరుగా పాదారవిందాలపైన ముట్టిపోయి సూర్యుడు ఉదయం అవుతాడు అని చెప్పి ఈ క్షేత్రం యొక్క మహాత్మ్యం. జై శ్రీరామ్, జై చింతల.
హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇంకా స్వామివారి మాటల్లోనే విన్నారు కదా గుడి చరిత్రనైతే పూర్తిగా హిస్టరీ అయితే. మనం ఎక్కడున్నామంటే అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం తాడిపత్రిలోనే చింతల వెంకటరమణ స్వామి గుడి లోపల అయితే ఉన్నాము. ఈ గుడి చాలా విశాలమైనది, ఎత్తైన గోపురం, రాజగోపురం అయితే మనకైతే కనిపిస్తుంది కదా. ఇంకా ఎలా అంటే ఈ గుడి లోపల ఉన్న స్వామివారిని కలియుగ దైవం, ప్రత్యక్షమైన దైవం వెంకటేశ్వర స్వామి వారిని మనం దర్శించుకుంటే మన మనసులో ఉన్న చింతలన్నీ అయితే పోగొడతారని ఇక్కడ చరిత్ర, అలా చాలామంది భక్తులు అయితే నమ్ముతూ ఉన్నారు. ఒక్కసారి మీరు వచ్చి ఈ చింతల వెంకటరమణ స్వామిని అయితే దర్శించుకొని మీ మనసులో ఉన్న చింతలను అయితే స్వామివారికి అయితే చెప్పుకోండి. ఇక్కడికి కలెక్టర్లు, ఎస్పీలు, డిఎస్పీలు, పెద్ద పెద్ద జాబులు చేసే వాళ్ళు అయితే ఎక్కువ అయితే వస్తూ ఉంటారు వాళ్ళ చింతలు స్వామివారికి అయితే చెప్పుకోవడానికి. ఇక్కడ మీరు చూస్తున్నది బలిపీఠం. అలాగే మనకి ఈ రథం అయితే చూసింటారు మీరు. మనం ప్రతిరోజు 50 రూపాయల నోటు మీద కావచ్చు, హంపీలో ఉన్న రథం ఆ విధంగా అయితే మనకైతే కనిపిస్తుంది. హంపీలో ఉన్నది కూడా ఇలాంటి రథమే, సేమ్ టు సేమ్. అయితే ఆ రథం కొంచెం పెద్దగా ఉంటుంది, ఈ రథం చాలా చిన్నదిగా అయితే ఉంటుంది. ఈ చింతల వెంకటరమణ స్వామి వారికి అయితే కుల మతాలు భేదాలు అయితే లేవు. ప్రతి ఒక్కరు వచ్చి ఈ స్వామివారిని అయితే దర్శించుకుంటారు. ఇంకా స్వామివారి చెప్పినట్లు ఈ గుడి లోపల ఉన్న రంధ్రాల నుంచి సూర్యుడు 3 రోజులు అయితే ఆ సూర్యుని కిరణాలు స్వామివారి పాదాల మీద అయితే పడతాయి. స్వామివారి చెప్పినట్లు ఇక్కడున్న రంధ్రాల నుంచి రెండే రంధ్రాలు ఉన్నాయి. ఆ రెండు రంధ్రాల నుంచి స్వామివారి పాదాల పైన అయితే పడడం అయితే జరుగుతుంది. సుమారుగా స్వామివారికి అలాగే ఈ రెండు రంధ్రాలు గరుత్మంతుడున్న ఈ రెండు రంధ్రాలకు సుమారు 50 నుంచి 70 అడుగుల దూరంలో అయితే ఉంటారు. అది స్వామివారి గర్భగుడి లోపల ఉన్న, అదిగోండి ఈ గర్భగుడి లోపల ఉన్న స్వామివారి పాదాలపైన అయితే సూర్యకిరణాలు పడతాయి. ఏకైక దేవాలయం అయితే నేనైతే చెప్పబోతున్నా. ఎంత అదృష్టం అంటే మనకు మన రాయలసీమలో మన తాడిపత్రిలో ఈ చింతల వెంకటరమణ స్వామిని దర్శించుకోవడం అంటే మహాభాగ్యం. ఇంకా స్వామివారిని దర్శించుకొని మన చింతలన్నీ చెప్పుకున్న తర్వాత సైడుకు అయితే ఇక్కడ అమ్మవారు అయితే ఉంటుంది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత చిన్న మనము ఇక్కడ గుడి బ్యాక్ సైడు, ఇటు సైడు, అటు సైడు మొత్తం అయితే మనమైతే చూడొచ్చు. మనకు కళ్ళ కట్టినట్టుగా రామాయణము, మహాభారతం అయితే చాలా అద్భుతంగా అయితే శిల్పాలు అయితే మనకైతే కనిపిస్తాయి. ఎంత అద్భుతం అంటే మన కళ్ళు చెదిరిపోతాయి, నేను వర్ణించలేను. మీరైతే ఒకసారి చూడండి. ఈ శిల్పాలన్నిటిని అయితే తీశాను, మ్యూజిక్ అయితే వేశాను. ఒకసారి మీరు చూసి తరించండి.
చతుర్భుజ కృష్ణుడు ఇక్కడ ఇడిస్తే, తాడిపత్రి ఇడిస్తే తమిళనాడులో ఒకసారి ఉన్నాడు.
తమిళనాడులో ఉన్నాడు. ఓహో,
చతుర్భుజ కృష్ణుడు అంటే నాలుగు చేతులతో, పిల్లలు ఉండాడని అంటారు.
ఓహో, నాలుగు చేతులతో ఇంకా ఎక్కడ లేడు.
ఆడ ఒకసారి ఉన్నారు.
ఓహో.
శ్రీ chintala venkataramana swamy దేవాలయం యొక్క స్వాగత తోరణానికి కుడి పక్కన ఉన్న గోడలో ఉన్నారు. అద్భుతం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కుడి పక్కన ఉన్నటువంటి గోడలో తూర్పు వైపుగా ఈ చతుర్భుజములు కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను మనం దర్శనం చేసుకోవచ్చు. శ్రీకృష్ణుల వారు మురళి పట్టుకుని వాయిస్తూ ఉండే రెండు చేతులది మనం ఎక్కడైనా చూస్తాము. కానీ నాలుగు భుజములతో శంకు చక్రాలతో విత్ పిల్లన గ్రోవి పట్టుకున్నటువంటి కృష్ణుడు ఏకైక కృష్ణుడు మనకు మన తాడిపత్రి chintala venkataramana swamy దేవాలయంలో దర్శనం చేసుకుని తరిద్దాం. హరే కృష్ణ. ఇక్కడ శంకు, ఇక్కడ చక్రము ఉన్నది. ఇక్కడ కింద గోవులు శ్రీకృష్ణుని యొక్క మురళి వాద్యానికి పరవశించిపోయి చూస్తున్నాయి, చూడొచ్చు.
Chintala Venkataramana Swamy దేవాలయంలోని మ్యూజిక్ అంటే సౌండ్ ఇచ్చేటువంటి పిల్లర్ అనమాట.
అటు వరకే అదో ఆయన కొడతా ఉన్నాడు. ఏ ఊరు ఇది?
ఇందులోపల హ్యాలో ఉంది, లోపల స్థలం ఉంది. ఎంత అద్భుతమైన నిర్మాణం ఇది.
కిందలా పైనే
రాయి స్వామి,
లోపల కాదు కాదు,
రాయి ఏం బొగ్గు కాదు.
ఇది మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, మన కళల యొక్క విశిష్టత.
లోపల బొమ్మ ఉంది. కిందికి రబ్బా.
చేతులతోనే కొట్టులే. సరిగమలు సారీగమ.
అసలు మనకు బుగ్గ రామేశ్వరం అని ఇక్కడ గుడి అవుతుంది. అక్కడ మొత్తం 4 స్తంభాలకు వస్తాయి.
4 స్తంభాలు.
4 స్తంభాల లోపల.
ఒకసారి మేము కూడా తీసుకుంటామప్ప వీడియో. అద్భుతం.
నారచీరలు ఇవ్వడం, కైక నారచీరలు ఇవ్వడం రామచంద్రమూర్తికి. సో అట్లా కథ వెళ్ళిపోతుంది.
విశేషం.
చూశారు కదా, గుడి మొత్తం శిల్పికళతో ఎంత అద్భుతంగా కళకళలాడుతుందో అంత అద్భుతంగా అయితే మన పిల్లలనైతే ఖచ్చితంగా ఈ chintala venkataramana swamy టెంపుల్కి అయితే తీసుకురావాలి. ఎందుకంటే మన పిల్లలకు రామాయణం, మహాభారతం, అలాగే బొమ్మలలో కావచ్చు, కథలలో కావచ్చు, మనమైతే చెప్తూ ఉంటాం, వాళ్ళైతే చూస్తూ ఉంటారు. కానీ ఇలా మన గుళ్ళపైన ఉన్న రామాయణం, మహాభారతం మనం చూపిస్తే, వాళ్ళకు వివరిస్తే ఇంకా పూర్తిగా అర్థమవుతుంది, వాళ్ళకు కూడా క్లారిటీ అయితే వస్తుంది. అప్పుడు కాలంలో నిజంగానే మహాభారతం, రామాయణం జరిగిందనే ఫీలింగ్ కూడా అయితే వాళ్ళకు వస్తుంది. పూర్తిగా అవగాహన వాళ్ళైతే పిల్లలైతే తెలుసుకుంటారు. మన పెద్దలు కూడా మనం పిల్లలను తొడుకొని రాలేకపోయినా ఈ శిల్పాలను, అంటే ఈ ఘటనలు, రామాయణం మహాభారతంలో జరిగిన ఘటనలను శిల్ప రూపాలలో అద్భుతంగా రూపుదిద్దారు కదా. వీటి ఫొటోస్, వీడియోస్ అయినా పిల్లలకు చూపించి వాళ్ళను వివరించడం వంటివి అయితే చేయాలి. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చూస్తుంటే అలా చూడాలనిపిస్తాయి ఈ శిల్పకళను. రామాయణం, మహాభారతం వంటివి అయితే చాలా అద్భుతంగా అయితే రూపుదిద్దారు. ఈ గుడి లోపల ఉన్న సాక్షాత్తు Kalyugm Venkateswara స్వామి వారే ఇక్కడికి వచ్చిన భక్తులకు మనసులోని చింతలను, కోరికలను అయితే తీరుస్తున్నారు. ఇంకా ఈ గుడిని చూసిన తర్వాత, ఈ గుడి హిస్టరీ విన్న తర్వాత ఖచ్చితంగా రావాలని అయితే ఉంది కదా. ఖచ్చితంగా మీ ఫ్యామిలీతో, మీ పిల్లలతో అయితే ఖచ్చితంగా వచ్చి ఈ చింతల వెంకటరమణ స్వామిని దర్శించి మీ చింతల అన్నిటిని అయితే పోగొట్టుకోండి. మీ పిల్లలను అయితే ఖచ్చితంగా అయితే ఈ టెంపుల్ను తోడుకొని వచ్చి టెంపుల్కు ఉన్న రామాయణం, మహాభారతాన్ని అయితే ఖచ్చితంగా అయితే వివరించండి. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన MN wonder ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Next video.